హాయ్ అండి, వేసవకాలం స్టార్ట్ అయింది కదా. రాగి జావ రోజు తీసుకుంటంలో చాలా మంచిది. ఈ వీడియోలో రాగి జావ ఎలా కాయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. నేను ఓట్స్ ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఓట్స్ వాటర్లో వేసేసుకోవాలి. ఒక పొంగు వరకు రానివ్వాలి. రాగి జావ రోజు ఉదయాన్నే తీసుకుంటంలో బాగా చలవ చేస్తుంది వేసవిలో. ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు స్పూన్లు రాగి పిండి వేసుకున్నాను. ఉండలు లేకుండా కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నాక ఆ వాటర్ మరిగి వాటర్లో ఈ రాగి పిండి వేసుకుని కలుపుకోవాలి. బాగా తిప్పకుండా కలుపుకోవాలి, ఉండలు లేకుండాను. రోజు రాగి జావ తీసుకుంటంలో ఎముకలు దృఢంగా ఉంటాయి, రోజంతా అలసట లేకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలైనా మనకు టైం పడుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. బాగా తిప్పుతా ఉడకనివ్వండి. రాగి జావ పలసగా కాసుకోవాలి, చల్లారేకే తీసుకోవాలి. వేసవికాలంలో స్కూల్కి వెళ్ళి పిల్లలకి రోజు ఇవ్వటంలో చాలా మంచిది. జావ అయిపోయింది కదా, స్టవ్ ఆపేసుకుని ముందుగా ఒక బౌల్ తీసుకుని కొద్దిగా పెరుగు తీసుకున్నాను. అది బాగా గిలకొట్టుకోవాలి. తర్వాత వాటర్ వేసుకుని మజ్జిగలా చేసుకోవాలి. ముందుగా కాసుకున్న జావ ఉంది కదా, అందులో ఈ మజ్జిగ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాం కదా, ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాసులోకి ఈ జావ వేసేసుకుందాం. రెడీ అయిపోయింది రాగి జావ. ఇలాగ మీ వారికి మీ పిల్లలకి ఇలా కాసి ఇవ్వండి.